తెల్లవారుజామున 3 నుంచి 5 గంటల మధ్య నిద్ర లేస్తే ఏమవుతుంది? ఆప్షన్స్: ఏ జ్ఞాపకశక్తి పెరుగుతుంది, బి జ్ఞాపకశక్తి తగ్గుతుంది, సి తొందరగా చనిపోతారు, డి పైవన్నీ. Your time start now. Correct option is A జ్ఞాపకశక్తి పెరుగుతుంది. భారతదేశంలో మారుమూల ప్రాంతాలకు బోట్ అంబులెన్స్ సేవలను ప్రారంభించిన రాష్ట్రం ఏది? Options: A Gujarat, B West Bengal, C Odisha, D Jharkhand. Your time start now. Correct option is C Odisha. స్నానానికి ముందు ఒక గ్లాస్ నీరు తాగితే ఏమవుతుంది? ఆప్షన్స్: ఏ ఆరోగ్యంగా ఉంటారు, బి అందం పెరుగుతుంది, సి బీపీ పెరుగుతుంది, డి బీపీ తగ్గుతుంది. Your time start now. Correct option is D BP తగ్గుతుంది. భారతదేశంలో ఏ రాష్ట్రాన్ని సుగంధ ద్రవ్యాల తీరం అని అంటారు? Options: A Karnataka, B Tamil Nadu, C Kerala, D Andhra Pradesh. Your time start now. Correct option is C Kerala. ఈ క్రింది వాటిలో భారతదేశంలోని అన్ని బ్యాంకుల కస్టమర్ల కోసం I mobile pay యాప్ను ప్రారంభించిన బ్యాంక్ ఏది? Options: A SBI bank, B HDFC bank, C ICICI bank, D Union Bank. Your time start now. Correct option is C ICICI bank. రోజు 3 అరటి పండ్లు తింటే ఏమవుతుంది? ఆప్షన్స్: ఏ గుండె సమస్యలు రావు, బి బీపీ నార్మల్ అవుతుంది, సి బరువు తగ్గుతారు, డి పైవన్నీ. Your time start now. Correct option is D పైవన్నీ. నేలపై పడుకుంటే ఏమవుతుంది? ఆప్షన్స్: ఏ సరైన రక్త ప్రసరణ, బి వెన్నుముకకి సపోర్ట్, సి శరీర ఉష్ణోగ్రత కంట్రోల్, డి పైవన్నీ. Your time start now.
Correct option is D పైవన్నీ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రసిద్ధి చెందిన తలకోన జలపాతం ఎక్కడ ఉంది? Options: A Chittoor, B Vizianagaram, C Srikakulam, D Visakhapatnam. Your time start now. Correct option is A Chittoor. ఎముకలను బలంగా ఉంచే కాల్షియం ఏ డ్రై ఫ్రూట్లో ఎక్కువగా ఉంటుంది? ఆప్షన్స్: ఏ అంజీర్, బి బాదం పప్పు, సి పిస్తా పప్పు, డి జీడిపప్పు. Your time start now. Correct option is A అంజీర్. జపాన్ సహాయంతో స్థాపించబడిన పైథాన్ జల విద్యుత్ ప్రాజెక్ట్ ఏ రాష్ట్రంలో ఉంది? Options: A Karnataka, B Uttar Pradesh, C Punjab, D Maharashtra. Your time start now. Correct option is D Maharashtra. బరువు వెంటనే తగ్గాలంటే ఏ రొట్టెలు ఎక్కువగా తినాలి? ఆప్షన్స్: ఏ జొన్న రొట్టెలు, బి రాగి రొట్టెలు, సి సజ్జ రొట్టెలు, డి గోధుమ రొట్టెలు. Your time start now. Correct option is C సజ్జ రొట్టెలు. ప్రపంచంలో వర్షం పడినప్పుడు సంగీతాన్ని వినిపించే భవనం ఏ దేశంలో ఉంది? Options: A China, B USA, C Germany, D UK. Your time start now. Correct option is C Germany.